ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అలాగే జనగణనపై జగన్మోహన్ రెడ్డి మార్కు కుట్ర గురించి మాట్లాడమని, అలాగే ఏదైతే మన కార్పొరేషన్లు బీసీల పేరు చెప్పి దొంగగా ఒక 5 మందిని పెద్ద రెడ్లని, పేర్లు మీకు అందరికీ తెలిసి, ఇందాకే మన సోదరులందరూ చెప్పారు, షాడో రెడ్లు ఒక 5 మంది రెడ్లతో ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్లకు ఒక్క నయా పైసా నిధులు కానీ, వాళ్లకు విధులు కానీ, కనీసం కూర్చోడానికి కుర్చీ కూడా లేకుండా గొప్పగా 5 మందితో కమిటీ వేశామని చెప్పి బాహాటంగా చెప్పి బీసీల నడ్డి విరిచిన జగన్మోహన్ రెడ్డి గురించి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బీసీలంతా చర్చిస్తూ ఉన్నారు. మరి ఏదైతే జనగణన గురించి, జనాభా కుల గణన గురించి చేపట్టాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా ఉన్న సందర్భంలో ఇప్పటికే బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు, ఒడిశా, జార్ఖండ్ ప్రభుత్వాలు అసెంబ్లీలో తీర్మానం చేస్తే మరి వీళ్ళు ఎందుకని చేయలేదు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా ఈ సైకో రెడ్డిని అడగదలుచుకున్నాం. మరి బీహారు, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాలు ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులతో జనగణన చేపట్టడం జరిగింది. మరి మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014లోనే బీసీ గణన చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా కేంద్రానికి కూడా ఆ రోజే నివేదిక పంపించడం జరిగింది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో. మరి కేంద్ర ప్రభుత్వంలో సుమారుగా 75 మంత్రిత్వ శాఖలు ఏటా సుమారు 30 లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నా కూడా ఈ దొంగరెడ్డి, సైకోరెడ్డి ప్రభుత్వం బీసీల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది పాపాన పోలేదు. బీసీలకు ఒక్క నయా పైసా నిధులు ఇచ్చిన పాపాన కూడా పోలేదని చెప్పి బీసీ సోదరులందరూ ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మరి బీసీలకు అన్యాయం చేయడమే లక్ష్యంగా ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడంటే, ఇందాకే సోదరులందరూ పెద్దలందరూ చెప్పారు, మన బీసీల కోసం మనం ఏదైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ అని చెప్పి రాజ్యాధికారం ఇచ్చి ఇంతమందిని బీసీల పక్షపాతిగా, బీసీల మీద అభిమానంతో ఇంతమందికి రాజ్యాధికారం కల్పించి జిల్లాల వారీగా, మరీ ముఖ్యంగా కరువు జిల్లా అనంతపూర్ లాంటి కరువు జిల్లా నుంచి మరి ఆనాడు తెలుగుదేశం పార్టీలో రామచంద్రారెడ్డి గారికి పెనుగొండ నుంచి దాదాపుగా 14 శాఖలకి ఆయనను మంత్రిగా చేసి అవకాశం ఇచ్చి అత్యున్నత స్థానాన్ని కల్పించడం అయితేనేమి, మరి అదే అనంతపూర్ జిల్లా నుంచి, మా జిల్లా నుంచి పార్థసారథి గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా, అలాగే కాలువ శ్రీనివాస్ గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా, మరి మంత్రిగా, మరి నిమ్మల కిష్టప్ప గారిని ఎంపీగా, మంత్రిగా ఎంత గర్వంగా చెప్పుకునే విధంగా, కాలర్ ఎగరేసుకొని బీసీలం తిరిగే విధంగా మమ్మల్ని అందరినీ ఆదరించినటువంటి మరి గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా? మరి మొన్న సభలో మనం చూసాం, ఒక దళిత మంత్రిని సాక్షాత్తు పెద్దిరెడ్డి మోకాళ్ళ మీద పబ్లిక్గా సమావేశంలో మోకాళ్ళ మీద కూర్చోబెట్టుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఇంతమంది బీసీలను తనతో సమానంగా, తన ప్రాణ సమానంగా ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అని ఒక్కసారి సోదరులందరూ ఆలోచించాలి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సైకో రెడ్డి ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా మా జిల్లాలో జరిగిన అన్యాయాల గురించి అయితే లెక్కే లేదు. ఇందాకే పెద్దలు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు చెప్పారు. మరి నాలుగు విషయాలు మీ దృష్టికి కూడా తీసుకురావాలి, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి. మరి సింగనమల నియోజకవర్గంలో కురుబ కులస్తుడు రాత్రి పగలు కష్టపడి కాయ కష్టం చేసుకొని ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే తెల్లవారి గృహప్రవేశానికి మొత్తం వాళ్ళ బంధువులందరికీ కూడా ఏదైతే గృహప్రవేశానికి ఆహ్వాన పత్రిక అందించాడో తెల్లవారితే గృహప్రవేశం అనంగా ఆ గ్రామంలో పేరుకు మాత్రమే జొన్నలగడ్డ పద్మావతి అని ఎస్సీ మహిళ, కానీ పెత్తనమంతా కూడా భర్త సాంబశివారెడ్డిది. ఆ రెడ్ల ఏదైతే ఆ రెడ్లు ఈ బీసీలు ఓర్చుకోలేక సార్ ఇంటి చుట్టూ కూడా బండలు పాతేసి ఇల్లు ఓపెన్ చేయకుండా, కనీసం గృహప్రవేశం చేయకుండా ఈ దారి నాది అని చెప్పి మొత్తం ఇంట్లో నుంచి బయటికి రాకుండా బండలు పాతేశారు. వాళ్ళు చేసింది ఏంటి అంటే, మా ప్రాణం పోయినా చంద్రబాబు నాయుడు గారితో నడుస్తాము, మేము మా ప్రాణం పోయినా తెలుగుదేశం పార్టీకే పనిచేస్తామని చెప్పడమే వాళ్ళు చేసిన తప్పు అయిపోయింది. ఎన్ని పంచాయతీలు జరిగాయంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అదొక సంచలనంగా అన్ని న్యూస్లో వచ్చింది. సిగ్గు లేకుండా కనీసం మాట్లాడడానికి కూడా, ఆ ఇష్యూ మీద మాట్లాడడానికి కూడా ఈ జగన్ రెడ్డికి కనీసం తీరిక లేదు. అన్ని చుట్టుపక్కల ఉన్న 14 నియోజకవర్గాల్లో ఉన్న అందరూ కూడా పేరుకి మా కులంలో కూడా ఇద్దరికి ఎమ్మెల్యే ఒకరికి ఎంపీ ఇస్తే సాటి కులస్తుడికి అన్యాయం జరిగింది అని చెప్పనంటే కనీసం వాళ్ళ ఇలాకాలోకి పోయి ఆ రెడ్డితో మాట్లాడి ఆ ఇండ్లు ఓపెన్, ఆ బీద కులస్తుడు 2 రూములు కట్టుకున్న ఇల్లు సోదరులారా, కూలి పని చేసుకొని కట్టుకున్న ఇంటిని ఓపెన్ చేయించుకోలేక పేరుకు మాత్రమే పదవులు ఇచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ పక్కనున్న ఎవరైతే వాళ్ళని ఎత్తిన షాడోలాగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళని బెదిరించి మంత్రి పదవి ఉన్న శంకర్ నారాయణ మాట్లాడలేకపోయాడు, ఎమ్మెల్యే పదవి ఉన్న అప్పట్లో ఎమ్మెల్యే పదవి ఉన్న కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ మాట్లాడలేకపోయారు. ఇంకా మాధవ్ గురించి మీకు అందరికీ తెలుసు, మహానుభావుడు, ఆయన కూడా నోరెత్తి మాట్లాడలేకపోయాడు. ఈ రోజు కూడా ఆ సమస్య అలాగే ఉంది సార్. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఆ గ్రామంలోకి పెద్దలందరూ వెళితే వాళ్ళు ఒక్కటే మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఆ ఇల్లు ఓపెన్ చేసుకుంటాం, మా ఇంటి మీద తెలుగుదేశం పంట అంతవరకు జెండా ఎగురుతూనే ఉంటుంది, మేము మారే ప్రసక్తి లేదు అని చెప్పి వాళ్ళు ఈ రోజుకి ఇల్లు ఓపెన్ చేయలేదు సోదరులారా, అలాగే ఉన్నారు. అది బీసీలకు ఉన్న పట్టుదల, అది బీసీలకు ఉన్న కమిట్మెంట్. మరి అలాగే నిన్న మొన్న కూడా రాప్తాడు నియోజకవర్గంలో చెన్నే కొత్తపల్లి మండలంలో కోట్లాది విలువ చేసే విలువ భూమి సార్, 5 ఎకరాల భూమి దాదాపు. మా తాతలు మా పెద్దలు గొర్రెలు కాసుకొని ఆ రోజు బీదగా ఏదో 100, 200, 2000 రూపాయలతో ఆ రోజు భూమి కొంటే ఇవాళది అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి వల్ల ఈ రోజు కోట్లాది రూపాయలు అయిన దాని వల్ల దాని మీద కబ్జా చేస్తే మాట్లాడే నాదుడు లేడు సార్. కనీసం దాని గురించి చర్చించే నాదుడు లేడు. ఆ అబ్బాయి ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తే మరి మన సోదరులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే గురుమూర్తి అన్న గారికి, మన బీసీసీఎల్ కూడా ఆ ఇష్యూని పంపించడం జరిగింది. దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో దాన్ని కూడా ఒకటి సమస్య టేక్ ఓవర్ చేయాలి. మరి అదే గవర్నమెంట్ మనం కోల్పోయిన తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో తెలుగుదేశానికి ఓటేసిందని కురుబ అలివేలమ్మ అనే అమ్మాయిని మీరు నిజంగానే ఇప్పుడు ఈ సందర్భంలో మీకు అందరికీ మళ్ళొక్కసారి గుర్తు చేయాలి. అలివేలమ్మ అనే అమ్మాయిని జుట్టు కట్ చేసి చెప్పులతో కొట్టుకుంటా ఆ ఊరి రెడ్లు, ఆత్మకూరు మండల రెడ్లు చెప్పులతో కొట్టుకుంటా ఊర్లో పీర్ల చావిడి వరకు కొట్టుకుంటూ వచ్చారు. ఆ అమ్మాయి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవడానికి వస్తే ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లా మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనము అధికారం కోల్పోయిన తర్వాత ధైర్యం చెప్పడానికి వస్తే, సార్ దృష్టికి ఆ సమస్యను తీసుకొని వస్తే ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి వాళ్ళ మీద ప్రైవేట్ కేసేసి ఆ అమ్మాయిని చంద్రబాబు నాయుడు గారు ఆదుకోకపోయింటే కుటుంబంతో సహా ఆ రోజు ఆత్మహత్య చేసుకోవాల్సింది. ఆ అమ్మాయిని కాపాడింది కేవలం ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని దేవుడిలాగా వాళ్ళు పూజిస్తానే ఉన్నారు. ఆ అమ్మాయి కూడా శపథం చేసి ఆ ఊరు వదిలిపెట్టేసి వచ్చేసింది. సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే తిరిగి నా ఊర్లోకి నేను గర్వంగా అడుగు పెడతానని ఆడబిడ్డ శపథం చేసి వచ్చిందంటే ఒక్కసారి ఆ బిడ్డకున్న కమిట్మెంట్, ఆ అమ్మాయికి జరిగిన అవమానం మన బీసీలు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఆ రోజు గనక పెద్ద ఆయన ధైర్యం చేయకపోయింటే తల్లి పిల్లలతో సహా అమ్మాయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎక్కడికి పోతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని కార్పొరేషన్లలో నయా పైసా ఇచ్చారా? మరి ఎప్పుడూ లేనిది ఈరోజు మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్ చూసాం, రాజకీయాల్లో ట్రాన్స్ఫర్ ఎక్కడైనా చూసామా? మరి మా కులానికి 3 సీట్లు ఇచ్చాం, 3 సీట్లు ఇచ్చాం, 3 సీట్లు ఇచ్చాం అని చెప్తే వాళ్ళ ముగ్గురిని ఈరోజు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. కళ్యాణ్ దుర్గానికి ఒక ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ గారు రెడ్డి అని చెప్పి మా కులస్తురాలు పేరుకు మాత్రమే కురుబగాని పెత్తనమంతా రెడ్డి గారిదే సార్. ఆ కళ్యాణ్ దుర్గం ఏదైతే ఉందో దుర్గం మొత్తం అయిపోయింది సార్, కొండను దోచుకోమని చెప్పి పెనుగొండగా పంపించారు సార్. దుర్గం అయిపోయింది, రెడ్డి గారు తినేశారు, మొత్తం అయిపోయింది. అక్కడ ఇంకా ఏమి ఈమె దోచుకోవడానికి, జగన్ రెడ్డికి పెట్టడానికి ఇంకేమీ లేదు కాబట్టి పెనుగొండ బాగా ఉంది. పెద్ద ఆయన కియా అభివృద్ధి చేశాడు, అక్కడ భూముల రేట్లన్నీ పెరిగాయి, వెళ్ళి అక్కడి నుంచి నాకు పంపించమ్మా అని చెప్పి ఈమెను అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. దుర్గం మింగేసింది, కొండ కోసం పంపించేశారు. మరి అక్కడున్న శంకర్ నారాయణ తంతే అనంతపూర్ పార్లమెంట్లో వచ్చి పడ్డాడు. ఎవ్వరికి కూడా ఇంతమంది ఇన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉన్నా నోరెత్తి ఒక్క మాట మాట్లాడలేని ముఖ్యమంత్రి బీసీలకు న్యాయం చేస్తాడా? నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ అని దొంగ మాటలు మాట్లాడుతూ, దొంగ కబుర్లు చెప్పుకుంటూ ఎన్ని అన్యాయాలకు పాటుపడ్డాడు. ఇందాకే రవీంద్ర గారు చెప్పారు, 15 సంవత్సరాల బిడ్డ ఏం పాపం చేశాడని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ బ్రతికి కుటుంబాన్ని ఉద్ధరించాల్సిన బిడ్డని అక్కని వేధిస్తున్నాడని చెప్పి ఆ అబ్బాయి దండించిన పాపానికి పెట్రోల్ పోసి అంటించి చంపుతారా? నోరెత్తి మాట్లాడడా ఈ ముఖ్యమంత్రి? బీసీల మీద ప్రేమ ఉందా ఈ ముఖ్యమంత్రికి? ఒక్కసారి ఆలోచించండి. బీసీ సోదరులందరూ ఆలోచించండి. గొర్రెల కాపర్లని దారుణంగా కొట్టి కొట్టి మొత్తం ఎక్కడుంటే అక్కడ గొర్రెలు ఎత్తకపోతున్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో మన కాలువ శ్రీనివాస అన్న గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అన్న కూడా ఈ ఇష్యూ మీద టేకప్ చేశారు. లాకప్ డెత్, గొర్రెలు ఎత్తుకుపోయారని సార్ కొట్టి కొట్టి ఆ అబ్బాయిని, రాప్తాడుకు చెందిన అబ్బాయిని రాయదుర్గం పోలీస్ స్టేషన్లోనే కొట్టి చంపేశారు సార్, చంపేశారు. మరి అదే నియోజకవర్గంలో, అన్నగారి నియోజకవర్గంలో మొన్న 2 నెలల కిందట జరిగింది. ఒక సర్పంచ్ సార్, కురుబ కులానికి చెందిన భూమి, నిజానికి వాళ్ళు ఎవరూ కూడా మన పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ సార్ వాళ్ళు. ఆ మహిళ అడ్డుకోవడానికి పోతే భూమి ఇదేంటి, మా భూమి మీరు ఎందుకు వస్తున్నారంటే ఆ సర్పంచ్ భర్త సార్ నిజంగా ఆ అమ్మాయిని చెరబట్టేది ఒకటి తక్కువ సార్, చెరబట్టినట్టుగా బిహేవ్ చేసి ఆ అమ్మాయిని గుడ్డలు ఊడదీసేది ఒకటి తక్కువ. మరి అన్నకు చెప్తే ఆ కేసు ఇప్పటికి కూడా అన్న దృష్టిలోనే, కాలువ శ్రీనివాసులు అన్నగారి దృష్టిలోనే ఉంది. చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, వేలాదిగా దారుణాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనము బీసీలం కాలర్ ఎగరేసుకొని తిరగలం అనేది మీరందరూ కూడా సోదరులు గుర్తించాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన పార్టీ మనకు ఆదేశించిందో, బీసీ యాత్ర, జయహో బీసీ అనే యాత్ర ఏదైతే మొదలుపెట్టిందో, ఇక మనకు చాలా సమయం తక్కువగా ఉంది. రేపొద్దున మన ఆస్తులు బాగుండాలన్నా, మన బిడ్డలు బాగుండాలన్నా, మన రాజకీయ భవిష్యత్తు మనకు బాగుండాలన్నా కేవలం తెలుగుదేశం పార్టీతోనే అని మీరంతా గుర్తు చేసుకొని ఏదైతే పార్టీ ఇచ్చిన కార్యక్రమం ఉందో దాన్ని తూచా తప్పకుండా ఇంకా ఇన్ని రోజులు మనం కాలయాపన చేశాం, ఒకరినొకరు విమర్శించుకుంటూ గడిపేశాం, మిగిలింది ఇంకా మనకు 100 రోజులు మాత్రమే. కాబట్టి సోదరులారా, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి 2024లో శాసనసభలో ఏదైతే పెద్ద ఆయన ప్రమాణం చేసి ఒక శపథం చేసి బయటకు వచ్చాడో తిరిగి గౌరవ సభగా మార్చిన తర్వాతే ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతానని ఏదైతే పెద్ద ఆయన చెప్పాడో ఆ బాధ్యత ఇక్కడున్న బీసీలతే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి బీసీ బిడ్డ మీద ఉందని మరొకసారి మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై బీసీ.